నమస్తే, ప్రస్తుతం మనం హైకోర్టు దగ్గర ఉన్నాము. TPCC general secretary Charan Kaushik యాదవ్తో ఉన్నాము. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా బీసీల రిజర్వేషన్ అంశంపైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూసిన పరిస్థితి. అంతేగా వాడివేడిగా చర్చలు జరిగాయి మొత్తానికి హైకోర్టులో. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అంటే చరణ్ కౌశిక్ యాదవ్ ఇంప్లీడెడ్గా ఉన్నాడు. మొదటి నుంచి ఈరోజు ఉదయం నుంచి కూడా హైకోర్టు దగ్గరనే ఉండి వాదనలు వింటున్న పరిస్థితి తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి చరణ్ కౌశిక్ అన్న, ఎలా మీరు కూడా ఒక ఇంప్లీడెడ్గా ఉన్నారు, ఈరోజు వాదనలు విన్నాక ఏమనిపించింది?
అంటే చాలా స్పష్టంగా సుదీర్ఘ వాదన జరిగిన మాట వాస్తవం. చీఫ్ జస్టిస్ గారు కావచ్చు, అదే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏజీ సుదర్శన్ రెడ్డి గారు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ రజనీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ గారు, బుచ్చిబాబు గారు, జీపీ గారు, అదే కాకుండా అభిషేక్ మను సింఘ్వి గారు, అదే కాకుండా కర్ణాటక నుంచి సీనియర్ న్యాయవాది, అదేవిధంగా గతంలో వారు బీసీ కమిషన్ చైర్మన్గా పనిచేశారు అక్కడ కర్ణాటకలో, అదే కాకుండా వారు చాలా అనుభవం ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ కూడా పనిచేసిన వ్యక్తి. వీళ్ళంతా కూడా చాలా సుదీర్ఘంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించారు. ఆ వాదనలు చాలా సుదీర్ఘ కాలం పాటు సుదీర్ఘ టైము తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా సమర్థవంతంగా వినిపించారు. ఎక్కడ కూడా 50% నిబంధన అనేది రాజ్యాంగ పీఠికలో కానీ రాజ్యాంగంలో లేదు, ఓన్లీ సుప్రీంకోర్టు పెట్టిన నిబంధన మాత్రమే అని చెప్పి చాలా స్పష్టంగా మాట్లాడినప్పుడు అక్కడ ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ గారు ఏం మాట్లాడిన పరిస్థితి. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు జీవో తీసుకొచ్చారని చెప్పేసి వారు మాట్లాడిన చీఫ్ జస్టిస్ గారు అడిగితే, గతంలో చట్టం చేసిర్రు, చట్టం చేసినప్పుడు అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, చట్టం అప్పుడు లేని అబ్జెక్షను చట్టం ద్వారానే జీవో తీసుకొచ్చి చాలా స్పష్టంగా మాట్లాడారు. అదే కాకుండా ఎవరైతే గవర్నర్ గారు కావచ్చు, రాష్ట్రపతి గారు నిర్ణయం తీసుకోలేదు కాబట్టి జీవో తీసుకొచ్చి దాని మీద కొంతమంది కోర్టుకు వచ్చారు. అదే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఉన్నది పెంచుకునే అధికారం, డెడికేషన్ కమిషన్, కులగన్న ఇవన్నీ చేసి పెంచారని చెప్పి చాలా స్పష్టంగా మాట్లాడిన పరిస్థితి. దానికి ఎక్కడ కూడా చీఫ్ జస్టిస్ కానీ కోర్టు కానీ అభ్యంతరం చెప్పలేదు. మిగతా వాదనలు కూడా రేపు వింటామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. 28 ఇంప్లీట్ పిటిషన్లు వచ్చినాయి. ప్రధానంగా మిగతా ఆర్గ్యుమెంట్లు కూడా రేపు పూర్తి చేస్తామని చెప్పారు. అదే కాకుండా ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది, దాని మీద స్టే ఇవ్వమని చెప్పి అడిగితే స్టే ఇవ్వని పరిస్థితి.
అంటే చరణ్ గారు, ప్రధానంగా ప్రత్యేక ఏ జీవో ద్వారా చట్టాలను సవరించలేమని పిటిషనర్ తరపున న్యాయవాది ఎవరైతే వివేక్ రెడ్డి వాదించారో తను అన్నది జీవోల ద్వారా చేయలేము. దీన్ని ఇంకోటి ఏదైతే ప్రత్యేక జీవో ఇచ్చారో అందులో లెజిస్లేటివ్ బదులు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణగా మెన్షన్ చేశారు, అందులోనే తప్పు ఉందని చెప్పి చీఫ్ జస్టిస్ ముందు వాళ్ళు వాదనలు వినిపించిన పరిస్థితి.
అంటే చట్టం చేసిన తర్వాత జీవో తెచ్చినామని చెప్పి చాలా స్పష్టంగా అభిషేక్ మను సింఘ్వి గారు మాట్లాడారు. అదే కాకుండా చాలా స్పష్టంగా మాట్లాడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఏదైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు కావచ్చు, 1961 బీసీలకు సంబంధించిన లెక్కలు తెలుసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అదే కాకుండా బీసీలకు సంబంధించిన జనాభా లెక్కల సేకరణ చేసిన తర్వాత, డెడికేషన్ కమిషన్ రాష్ట్రంలో పర్యటించిన తర్వాత, అసెంబ్లీలో బిల్లు పెట్టిన తర్వాత, క్యాబినెట్ కమిటీ కావచ్చు, అధికారుల కమిటీ కావచ్చు, రకరకాల కమిటీలు చేసిన ప్రక్రియ 88 కోట్ల పేజీలకు సంబంధించిన సమాచారం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉందని చెప్పేసి చాలా బలమైనటువంటి వాదనలు రాష్ట్ర ప్రభుత్వం వినిపించింది. దానికి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు కావచ్చు, హైకోర్టు సమ్మతించినగా భావించాల్సిన అవసరం. రేపు ఖచ్చితంగా ప్రభుత్వానికి అనుకూలంగా జడ్జిమెంట్ రాబోతుందని చెప్పేసి పూర్తి విశ్వాసంతో ఉన్నాం. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ తోటే ఎలక్షన్ పోవాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగా కూడా ఇంకా ఈ నోటిఫికేషన్ మీద స్టే ఇవ్వలేదు కాబట్టి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది.
ఇంతకుముందు తీన్మార్ మల్లన్న ఇక్కడే హైకోర్టు దగ్గర మాట్లాడుతూ ఒకవేళ ప్రతికూలంగా జడ్జ్మెంట్ రానట్టయితే హైకోర్టు నుంచి దానికి బాధ్యత వహిస్తూ సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రాజీనామా చేయాలి, చిత్తశుద్ధి లేని వ్యక్తి అనే వ్యాఖ్యలను ఎలా చూస్తారు?
చిత్తశుద్ధి ఎవరికి లేదు, తలకాయ లేని మాటలు తీన్మార్ మల్లన్న మాటలు ఏమన్నా అర్థం ఉందా? దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా చేసిండా అని బీసీ కులగన్నా చేసిరా? బీసీలకు సంబంధించి 40% రిజర్వేషన్ ఇచ్చిరా? నా నితీష్ కుమార్ గారు బీసీ ఉండి ఇచ్చిందే ఎన్డీఏలో ఉన్నా కూడా ఆయన 9th షెడ్యూల్లో పెట్టలేకపోయిండు. అయినా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓసీ అయి ఉండి తెలంగాణ రాష్ట్రంలో కులగన్న చేసి డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి చట్టం ప్రకారం ముందుకు పోతుంటే మీరు చూసి ఓరలేక కాంగ్రెస్ ప్రభుత్వం విషయం చిమ్మే ప్రయత్నం చేస్తే తెలంగాణ సమాజం హర్షించరు. ఒకనాడు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఇట్నే పిచ్చి మాటలు మాట్లాడితే మిమ్మల్ని సస్పెండ్ చేశారు. ఇప్పుడు పార్టీ పెట్టుకున్నారు మీరు. మీ పార్టీ పరంగా మీరేం చేస్తారు చెప్పు మరి బీసీలకు? రేపు మీరేం చేస్తారు మరి? రేపు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా 24 గంటలు చేసి పడేస్తామని చెప్పేసి ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు కదా. ఇక్కడ చట్టంలో కావచ్చు, రాజ్యాంగంలో ఉన్న నిబంధనలు వాడుకుంటూనే కేంద్రం మీద ఒత్తిడి చేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసారు కాబట్టి జనగణనలో కులగన్న అయింది. మీరు చేసినటువంటి మూలంగా ఏమైనా దేశవ్యాప్తంగా జనగణనలో కులగన్న అయిందా? ఏమో రేవంత్ రెడ్డి గారి మీద ఊకే ఏది పడితే అది తీన్మార్ మల్లన్న మాట్లాడితే తెలంగాణ సమాజం హర్షించరు. మీరు చట్టాన్ని, న్యాయాన్ని అదేవిధంగా లోబడి మాత్రమే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా పనిచేస్తుంది. దానిలో భాగంగా 100% అక్యురసీ తోటి తెలంగాణ రాష్ట్ర రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారు లేదని చూడాల్సిన అవసరం ఉంది. కేంద్రం మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయకుండా అనవసరంగా రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడితే తెలంగాణ సమాజం చూస్తూ ఊకోరు.
చరణ్ గారు, ప్రధానంగా ఇంతకుముందు బీఆర్ఎస్ నేతలు కూడా మాట్లాడుతూ కావాల్సి రేవంత్ రెడ్డి తరపు వ్యక్తులే ఈ కోర్టులో కేసులు వేపించేది కూడా వాళ్ళే కేసులు వేస్తున్నారు అంటూ అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ రేవంత్ రెడ్డి మనుషులే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్ల ప్రకటన చేస్తూనే జీవో తెస్తూనే అడ్డుకునే ప్రయత్నం కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నాడని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తున్నారు.
ఇక్కడ ఎవరిని కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇది భారత రాజ్యాంగం, భారతదేశం భారత రాజ్యాంగం ఉంటుంది. భారతదేశంలో ఏ పౌరుడైనా ప్రశ్నిస్తాడు, కోర్టుకు పోతాడు. కోర్టుకు పోయినా కోర్టు ఎందుకు పోయినా మనం ఇంకా అడిగే అవకాశం ఎందుకు మనకు? మనం చట్టం ప్రకారం చేసినప్పుడు వాళ్ళు కోర్టుకు పోయినా కోర్టులో నిలబడదు కదా. వాళ్ళు కోర్టుకు పోదు, వాళ్ళు బెదిరిస్తాం, వాళ్ళు మా కోసం అట్లా అనేది కరెక్ట్ కాదని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే భారతదేశంలో కావచ్చు, భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తిగతంగా కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కులను హరించే అధికారం మనకు కూడా ఉండదు కదా. అదే కాకుండా ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో 34% రిజర్వేషన్ అమలైంది. ఇప్పుడు 42% అంటే 8% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెంచుకుంది. ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు పార్లమెంట్లో చట్టం చేసారు కాబట్టి మనం కూడా ఎక్కడ కూడా మనం దాని మీద ఆబ్జెక్షన్ చెప్పలేదు. కాబట్టి అందరూ ఓసీలంతా బీసీ రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి నేనైతే భావిస్తలేను. అట్లని కూడా రేవంత్ రెడ్డి గారు ఈ కులగన్న చేసేవాడు కాదు కదా. కాబట్టి అనవసరంగా ఓసీలంతా కూడా బిల్లుకు మద్దతు ఇస్తున్నప్పుడు ఓసీ ఎమ్మెల్యేలు ప్రధానంగా మద్దతు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ తెచ్చిన బిల్లు కావచ్చు, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వాళ్ళు చాలామంది మద్దతు ఇచ్చారు. కాకపోతే వాళ్ళు రాజకీయ విమర్శ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు పోతా ఉంది. రేవంత్ రెడ్డి గారు చొరవ చూపించింది కాబట్టి ఈ బిల్లు ఇప్పటివరకు హైకోర్టుకు వచ్చినా కూడా ఇప్పటికీ ఇంత పెద్ద ఎత్తున ఆర్గ్యుమెంట్ జరిగినా కూడా ఎక్కడ కూడా చీఫ్ జస్టిస్ గారు చిన్న ఆబ్జెక్షన్ చెప్పని పరిస్థితి. అంటే చట్టం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ముందు పోతా ఉందనేది చాలా స్పష్టం.
రైట్, ఫైనల్గా రేపు మధ్యాహ్నానికి ఈ కోర్టు తీర్పు వాయిదా ఉన్న పరిస్థితి. రేపు మధ్యాహ్నంలో సానుకూలమైన తీర్పు వస్తుంది బీసీలకు రిజర్వేషన్ అంశం పైన ధీమాతో ఉన్నారా?
ఖచ్చితంగా సానుకూలమైన తీర్పు వస్తుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా సుదీర్ఘ వాదనలు జరిగినాయి, ఆల్మోస్ట్ ఈరోజు జరగాల్సిన వాదనలు జరిగినాయి. ఇంకా రవివర్మ ప్రసాద్ గారు మాట్లాడలేదు, అదే కాకుండా బీసీ సంఘాలు పెట్టుకున్నటువంటి చాలామంది అడ్వకేట్ మాట్లాడలేదు, ఇంకా మా తరపున ఉన్నటువంటి అడ్వకేట్ కూడా మాట్లాడలేదు. కాబట్టి రేపు మధ్యాహ్నం తర్వాత వారు వింటారని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపు ఇవాళ స్టే ఇవ్వలేదు, స్టే ఇవ్వలేదనే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం గెలిచినట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు పెంచుకోవచ్చు అని చెప్పి చాలా స్పష్టంగా రాజ్యాంగ పీఠికలు ఉన్నప్పుడు దాన్ని సుప్రీంకోర్టు గతంలో నిబంధన పెట్టుకున్నారు. వాళ్ళ నిబంధన కాదు కదా, రాజ్యాంగం ఇది అంతిమం, భారత రాజ్యాంగం పీఠికనే అంతిమం కాబట్టి ఖచ్చితంగా రాజ్యాంగ పీఠికను లోబడి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసింది కాబట్టి ఆ చట్టం నిలబడదనే పూర్తి విశ్వాసంతో ఉంది.
మీరు ఒక ఇంప్లీడెడ్గా ఉన్నారు. ఇంప్లీడెడ్ ఈరోజు ఇంప్లీడెడ్ వాదనలు ఏమన్నా విన్నారా? రేపు వినే అవకాశం ఉందనుకుంటున్నారా?
లేదు, మా ఆల్రెడీ ఇంప్లీటెడ్ ఉన్నాను. 28 మంది పిటిషనర్ మొత్తం నాతో పాటు. వ్యతిరేకంగా చేసిన వాళ్ళు ఇద్దరు మాత్రమే, ఒకటి మాధవరెడ్డి గారు, ఇంకొకటి పరమేష్ అని, ఇద్దరు మాత్రమే వ్యతిరేకంగా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము అనుకూలంగా బీసీ సమాజానికి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుండి అలా బీసీ సంఘాలు ఉన్నాయి, అదే బీఆర్ఎస్ పార్టీ నుంచి భారతీయ జనతా ఒక్కరు లేరు. ఆర్ కృష్ణయ్య గారు కూడా బీసీ సంఘం నుంచి చేసిన పరిస్థితి. అరే మీరు అర్ధచిత్త శుద్ధులు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ మరి ఇంప్లీట్ కావాలి కదా, మీరు ఇంప్లీట్ కావాలి, తీన్మార్ మల్లన్న ఇంప్లీట్ అయ్యారు, దాన్ని మేము ఒప్పుకుంటాం. మిగతా విషయాలు మేము వ్యతిరేకించినప్పుడు కూడా మంచిని మంచి, చెడు చెడుగానే మాట్లాడాలి కదా. ప్రతిదాన్ని చెడుగా మాట్లాడే ప్రయత్నం, చెడుగా ఆపాదించే ప్రయత్నం, మంచిని మంచిగా చేయలేనిది ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్తే వీళ్ళే అడ్వకేట్లు అయిపోతారు, వీళ్ళే న్యాయ నిపుణులు అయిపోతారు, వీళ్ళే రాజ్యాంగ కోవిదులు, అన్నీ విమర్శ చేసే ప్రయత్నం. దయచేసి చాలా స్పష్టంగా అన్ని ఆర్గ్యుమెంట్లు వచ్చినాయి ఈరోజు. తమిళనాడు కేసులు, కర్ణాటక కేసులు, గతంలో కేసులు, సుప్రీంకోర్టులో నిబంధనలు అన్నీ వచ్చినాయి. ఖచ్చితంగా రేపు రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఈ జడ్జిమెంట్ వస్తుందని పూర్తి విశ్వాసం ఉంది.
జనరల్ సెక్రటరీ చరణ్ కౌశిక్ యాదవ్ తెలుపుతున్నారు, రేపు ఖచ్చితంగా అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది బీసీ రిజర్వేషన్లకు 42% అంశం పైన. ఈరోజు జరగాల్సిన అన్ని వాదనల తర్వాతనే రేపు ఖచ్చితంగా మధ్యాహ్నానికి పోస్ట్పోన్ చేయాలి. రేపు ఖచ్చితంగా దీనిపైన ఒక సానుకూలమైన బీసీలకు 42% రిజర్వేషన్ అంశం పైన సానుకూలమైన తీర్పు వస్తుందని భావిస్తున్నామని TPCC general secretary Charan Kaushik Yadav తెలపడం జరిగింది. కెమెరామెన్ వెంకటేష్తో శేఖర్, హైకోర్టు నుండి.